Hi friends, today special వచ్చేసి కొబ్బరి లడ్లు అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి.
3, 2, 1.
Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసండి Coconut laddu అండి, కొబ్బరి లడ్లు అండి. చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, కొబ్బరి లడ్డు కోసం కావాల్సినవి అండి. నేను 2 కొబ్బరికాయలను అయితే తీసుకున్నానండి. చూడండి, పెద్ద సైజు 2 కొబ్బరికాయలను అయితే తీసుకున్నానండి. బెల్లం అండి. మనం ఇవి మొత్తం తురిమిన తర్వాత ఎంత కప్పు అవుతుందో దానికి సరిపడా బెల్లం అయితే తీసుకుందామండి. ముందుగా అయితే ఇవి పగలగొట్టుకొని అయితే కొబ్బరిని అయితే తీసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇట్లా తీసేసుకున్నాం కదండి. నీట్గా వాష్ చేసుకొని ఈ బ్లాక్ పార్ట్ తీయాల్సిన అవసరం ఏం లేదండి. ఇదిగోండి, ఈ మొత్తాన్ని మిక్సీకి అయితే వేసుకుందామండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా అయితే పట్టుకుందామండి. ఇదిగోండి, ఇట్లా నీట్గా కడిగేసుకున్నాం కదండి. ఇవి కొంచెం తుడుచుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా పొడి క్లాత్ వేసుకొని ఇట్లా తడి లేకుండా అయితే తుడుచుకోండి. చూడండి, ఇట్లా నీట్గా అయితే తుడుచుకోవాలి. అప్పుడు ఎన్ని రోజు తడి లేకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి. చూడండి, నీట్గా ఇట్లా తుడుచుకోవాలి. ఇదిగోండి, ఇంక ఇట్లా మంచిగా తుడుచుకున్నాం కదండి, పొడి పొడిగా ఉంది చూడండి. ఇప్పుడు మిక్సీకి అయితే వేసేసుకోవాలండి. పల్స్ పల్స్ ఇచ్చుకుంటే అయితే గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీకి. చూడండి, ఇట్లా మిక్సీకి ఇట్లా అయితే వేసుకోవాలండి. మిక్సీకి ఇట్లా వేసుకున్నాం కదండి, ఇంక కొలుసుకోవాలండి. ముందు ఫస్ట్ కొబ్బరిని కొలుసుకున్న తర్వాత బెల్లాన్ని అయితే తీసుకోవాలి. చూడండి, నేను ఈ కప్పు మెజర్మెంట్ని అయితే తీసుకున్నానండి. దీంతోనైతే కొలుసుకుంటున్నాను మెజర్మెంట్ కప్పుతోనైతే. ఎన్ని, ఇదిగోండి, ఒక్క కప్పు ఒక బౌల్లోనైతే వేసుకోవాలండి. ఇదిగోండి, 2 కప్పులు. చూడండి, ఒక హాఫ్ అయితే వచ్చిందండి. 2 కప్పులన్నర అయితే వచ్చిందండి. 2 కప్పులన్నర అయితే వచ్చింది. చూడండి, 2 కప్పులన్నర అయితే బెల్లం అయితే తీసుకోవాలండి. బెల్ల పొడి కూడా 2 కప్పులన్నర అయితే తీసుకోవాలండి. కొబ్బరిని పక్కన పెట్టేసుకుందాం. మనం ఏ కప్పుతోనైతే కొలుస్తున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలండి. చూడండి, అన్నీ ఒకటే మెజర్మెంట్ పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఒక కప్పు బెల్లము. ఇదిగోండి, రెండో కప్పు అండి. ఇంకొక హాఫ్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక హాఫ్ కప్ అండి. మొత్తం 2 కప్పులన్నర అయితే బెల్లం ఇదిగోండి, ఇట్లా మెత్తగానైతే చేసుకొని వేసుకోవాలండి. ఒకవేళ గడ్డలు ఉన్నట్లయితే ఇట్లా దంచేసుకొని అయితే వేసుకోవాలండి. 2 కప్పులన్నర అయితే వేసానండి. చూడండి, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దానికి నిండా కూడా వద్దండి. హాఫ్ అయితే వాటర్ పోసుకోవాలండి కరిగించుకోవడానికి. చూడండి, నేను కొంచెమే వాటర్ పోసానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని అయితే ముందు కరిగించుకోవాలండి. కరిగించుకున్న తర్వాత దీన్ని వడపోసుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే వస్తాయండి. ముందైతే హీట్ చేసుకుందాము.
చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బెల్లం మొత్తం మటుకు కరిగించుకోవాలండి. కరిగిన తర్వాత మటుకు వడపోసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే రాళ్ళు అట్లాంటివి ఖచ్చితంగా ఉంటాయండి. వడపోసుకుంటేనే చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకుందామండి. చూడండి, ఇట్లా కరిగించుకోవాలండి. ఇంక వడపోసుకు మొత్తం బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇంక వడపోసుకుందాము. దీనికి పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇది ఇంకా వడబోసుకున్న తర్వాత అయితే కొబ్బరిని అయితే వేసుకోవడమేనండి. పాకం రావాల్సిన అవసరం లేదండి.
ఛార్జింగ్ పెట్టాను, 11 ఉంది.
చూడండి, ఇట్లా అయితే వడబోసుకుందామండి. మొత్తాన్ని అయితే వడబోసుకున్నాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే కళాయి అయితే పెట్టుకున్నానండి. కొంచెం టిష్యూతో తుడుచుకొని అయితే ఇదిగోండి పానకాన్ని అయితే ఇట్లా పోసుకోవాలండి, బెల్లం నీళ్ళని. చూడండి, మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసుకోవాలి. ఇదిగోండి, దీంట్లోకి కొబ్బరిని కూడా తీసుకుందామండి. చూడండి, కొబ్బరి మొత్తాన్ని కూడా తీసుకొని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, మొత్తాన్ని ఇట్లా వేసేసుకున్నాం కదండి. చూడండి, మొత్తం వేసేసుకున్నాం కదండి. పాకంలో కొబ్బరి ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇట్లా కలుపుతానైతే కొంచెం చాలా టైం అయితే పడుతుందండి. నిదానంగా ఇట్లా కలుపుతానైతే మాడకుండా ఉడికించుకోవాలండి. ఎక్కువసేపే కలపాలండి, ఎక్కువసేపే టైం పడుతుంది. ఎంత బాగా పాకంలో కొబ్బరి ఉడికితే అంత మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ముద్ద ఎలాగైతే ఉడికించుకుందామండి. చూడండి, ఇట్లా కలుపుతానైతే ఉడికించుకోవాలండి బాగా. ఇది చూడండి, కొంచెం కొంచెం దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు కొంచెం యాలుక్కాయ పొడి అయితే వేసుకుందామండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇట్లా 3 యాలుక్కాయలను అయితే దంచి అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఒక 3 యాలుక్కాయలను అయితే దంచి అయితే వేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, ఒక స్పూన్ కూడా నెయ్యి అయితే వేసుకుందామండి. చూడండి, ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. ఇట్లా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎంతసేపు అయినా ఇట్లా దగ్గరుండి మాత్రం కలుపుతూనే ఉండాలండి. ఇంక ఇట్లా వచ్చినప్పుడు మడుకు అసలు గంట మడుకు తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మడుకు వెంటనే మాడుతుందండి. అందుకని మందంగా ఉన్న కళాయి అయితే పెట్టుకోండి. మందంగా ఉన్న గిన్నె పర్వాలా, కళాయి అయినా పర్వాలేదండి. అందుకని కొంచెం అడుగు మందంగా ఉన్నది అయితే తీసుకుందాము. చూడండి, ఇది చాలా మందంగా ఉంటుందండి. అందుకని ఈ కళాయిని అయితే పెట్టుకున్నాను నేను. చూడండి, ఇట్లా కలుపుతా బాగా ఉడకనివ్వాలండి.
బెల్లం నీళ్ళల్లో కొబ్బరి అయితే బాగా ఉడకాలండి. అప్పుడు కానీ చాలా లడ్డు చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి, ఇట్లా కలుపుతూనే ఉడికించుకోవాలండి. చూడండి, ఇట్లా గట్టి పడుతుంది కదండి. ఇంకో కొంచెం అయితే తడి ఉందండి దీంట్లో, అసలు తడే ఉండకుండా ఉండాలండి. అప్పుడు చాలా బాగుంటుంది లడ్డు. ఇదిగోండి, ఇట్లా కలుపు ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇంకొంచెం తడైతే ఉంది. ఇదిగోండి, ప్యాన్కి అయితే అతుక్కోకుండా రావాలండి. చూడండి, కొంచెం తడైతే కానొస్తుంది. ఇదిగోండి చూడండి, ఇట్లా ప్యాన్కి అతుక్కోకుండా ఇదిగోండి ఇట్లా వస్తుంది చూడండి, ఒక ముద్దలాగా ఇట్లా. అసలు కొంచెం కూడా ప్యాన్కి అతుక్కోవట్లేదండి. ఇదిగోండి, ఉండ అవుతుందో లేదో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కొంచెం తీసుకొని ఇట్లా కాలుతుంది కదండి. చూడండి, ఇట్లా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈజీగా ముద్ద అవుతుంది చూడండి. చూడండి ఎంత చక్కగా అయిందో. ఇట్లా అయినప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని అయితే ఇంకా ఆపేసుకోవడమేనండి. చూడండి, ఒక్క స్పూన్ అయితే వేసేసాను. ఇందాక ఒక స్పూన్ వేసానండి, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవడమేనండి. ఇంకా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని అయితే, అరచేతులకు నెయ్యి రాసుకొని అయితే ఇంక ముద్ద చేసుకుంటే చాలా చక్కగా వస్తుందండి. చూడండి, స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఉండలు చేసుకుందామండి. చూడండి, చల్లారిందండి. ఇంకా ముద్దలు అయితే చుట్టేసుకుందామండి, ఉండలు అయితే చేసేసుకుందాము. ఇదిగోండి, కొంచెం అయితే ఒక స్పూన్ అయితే నెయ్యి తీసుకొని అరచేతుల్లోనైతే ఇట్లా వేసుకోవాలండి. ఉండ చక్కగా వస్తుంది ఇట్లా వేసుకొని చేసుకోవడం వల్ల అయితే. ఇదిగోండి, ఒక స్పూన్ అయితే నెయ్యి తీసుకున్నానండి. చూడండి, అరచేతులకి ఇట్లా రాసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటా అండి. మనకు నచ్చిన సైజులోనైతే ఇదిగోండి తీసుకొని మనకు నచ్చిన సైజులో అయితే ఉండ చేసుకోవాలండి. చూడండి, ఇట్లా అరచేతుల మధ్యలో పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేస్తూ ఇట్లా లడ్డు చేసుకోవాలండి. చూడండి, లడ్డు ఎంత చక్కగా వచ్చిందో. అన్నీ అయితే ఇట్లానే చేసేసుకుందామండి. చూడండి, అన్నీ అయితే ఇట్లానే చేసేసుకుందామండి. చూడండి, అన్నీ ఇట్లా చుట్టేసుకున్నాం కదండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో లడ్డు. అన్నీ ఒకే సైజులో చుట్టుకోండి లడ్డుని, చాలా బాగుంటాయండి నేను చెప్పిన విధంగా చేస్తేను. చూడండి, ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, లడ్డు అనేది చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.